హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఇక ఈరోజు CBR కాంచీపురంలో అయితే ఉన్నాను. ఈ వీక్ అయితే బోలెడన్ని కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. ఇలా చూడండి ఒకసారి. మీకు తెలుసు కదా వీవర్స్ అని చెప్పేసి ప్రతి వారం మనకి కొత్త కొత్త డిజైన్స్ అయితే తెస్తూనే ఉన్నారు. ఈ వీక్ చాలా స్పెషల్ శారీస్ అండి. బయటలాగా మనకి 6000 7000 ప్రైజెస్ అయితే అస్సలు ఉండవు. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అందులోనూ ఒక్క చీర కూడా షిప్పింగ్ చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఇలా చూడండి, డార్క్ కలర్లో కావాలి అంటే క్వాంటిటీలో కూడా మీరు తీసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, ఇంకా ఎవరి బడ్జెట్ రేంజ్ వాళ్ళది కాబట్టి ఎలా నచ్చితే అలా పర్చేస్ చేయొచ్చండి. ప్యూర్లో కూడా మనకి ఆఫర్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇక ఈరోజు స్టార్టింగ్ మనకి 1600 నుంచి చూపిస్తారంట. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
చూడండి, మనకి 1600లో చాలా అంటే చాలా కలర్స్ వచ్చినాయి. డిజైన్స్ కూడా చూడండి, మనకి జరీ చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. అదిని మనకి ప్యూర్లో చూస్తాం కదా, అదే ఫినిషింగ్లో వస్తుంది మీకు జరీ అన్నది. మీడియం బార్డర్లో వచ్చేసి మంచి కాంట్రాస్ట్లో వచ్చినాయి చూడండి.
అలా
ఇలా
లావెండర్ అండి, కొంచెం డార్క్ షేడ్, అది కలనైతే గ్రీన్ ఇచ్చారు.
మీకు కలర్స్ అయితే మనకి ఒక 20-22 కలర్స్ వచ్చినాయి ఇందులో. డిజైన్స్ కూడా అలాగే వచ్చినాయి, చాలా వచ్చినాయి అనమాట. ఎందుకంటే మనకి కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది, గృహప్రవేశాలు ఉన్నాయి, నెక్స్ట్ పండుగలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా స్పెషల్గా వచ్చినాయి.
గ్రీన్ కూడా,
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇలా చూడండి కలర్స్ చూసుకోండి, డిజైన్ చూడండి.
క్వాంటిటీ ఉంటుంది,
మీకు 200 పైనే ఉన్నాయి సారీస్ మనకు వచ్చి 1600లో. మనకి ఏంటంటే ప్లస్ రీసేలర్స్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి క్వాంటిటీ కూడా మనకి చాలా వస్తున్నాయి ప్రతి దాంట్లోని కూడా.
క్వాంటిటీ వస్తుంది. క్వాంటిటీలో కూడా మన వాళ్ళు తీసుకుంటారండి, అందుకని చెప్పేసి.
క్వాంటిటీతో పాటు మనకి డిజైన్స్ కూడా అలాగే వస్తున్నాయి. ఎవ్రీ సండే కూడా కొత్త కొత్త డిజైన్స్ చాలా బాగా వస్తున్నాయి.
మీరు అనుకోవచ్చు ప్రతిసారి కొత్త డిజైన్స్ అని చెప్పేసి, వీవర్స్ కదా.
ప్లస్ పోయిన సండే కన్నా ఇంకా ఎక్కువ వచ్చినాయి ఇప్పుడు ఈ సండే.
అవును.
ఎందుకంటే మన వ్యూవర్స్ పట్టి చీరలు మన చేతిలో పని ఎలా కావాలితే అలాగా ఎన్ని కావాలితే అన్ని వస్తానే ఉంటాయి వీక్లీ. మీకు అందుకనే చెప్తాను, ఫ్యాన్సీ కావాలితే డైరెక్ట్ వచ్చి చూసుకోవాల్సిందే. పట్టు చీరలే చూపిస్తున్నారు కదా, ఫ్యాన్సీ ఉండవా అనుకుంటారు. మన దగ్గర ఫ్యాన్సీ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, అవన్నీ మనకి స్టోర్లో చూసుకోవాలి. చూడండి మనకి ఇవన్నీ కూడా మనకి 1600లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
1600లోనే అండి. ఇక బయట డబుల్ ప్రైస్కి సేల్ చేస్తూ ఉంటారు, ఆ విషయం కూడా మీకు తెలుసు.
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, మనకి 3000 3500 ఆ రేంజ్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా.
అవును,
మన దగ్గర మాత్రం ఓన్లీ 1600. ఎందుకంటే మగ్గం ధరలకే పట్టు చీరలు మన మగ్గం దగ్గర నుంచి డైరెక్ట్ మన స్టోర్కి వచ్చేస్తుంది అనమాట. దానికోసం మనం ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. ఇవి చూడండి, మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇలా మన దగ్గర ఉన్న కలర్స్ అంతా చూడించాలంటే మన వీడియో సరిపోదు కాబట్టి కొన్ని చూపిస్తున్నాను మీకు. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే. ఇలా ఎన్ని డిజైన్స్ కలర్స్ చూసుకోవటమే మీరు.
చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో?
1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు, ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
చూడండి.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో. చూసారా? చూసారు, ఈ సండే అంతా బంగారం చీరలు వచ్చేసినాయి.
గోల్డెన్ చీరలు.
ఎన్ని చీరలు వచ్చినాయి చూడండి. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. గోల్డ్ సారీస్, గోల్డ్ సారీస్ అని చాలామంది అడుగుతున్నారు. ఇలా చిన్న బార్డర్లో వచ్చినాయి, కొంచెం పెద్ద బార్డర్లో కూడా వచ్చినాయి.
ఎంత బాగుంటాయండి ఇవి, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ప్యూర్ గోల్డ్ చూసుకోవచ్చు మీరు. సారీ అంతా కూడా చాలా అంటే
ఇవి చూసి క్లాత్ ఇది చూస్తే మళ్ళీ ప్యూర్లో కొనరేమో, అంత బాగా అనిపిస్తాయి అవి.
అంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. చూడండి
అందులో డిజైన్స్ కూడా ఉంటాయి మళ్ళీ.
ఇలా డిఫరెంట్ మనకి సిల్వర్ పళ్ళు ఇచ్చాడు. ఇందులో కూడా వెరైటీస్ అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మనకి బిగ్ బార్డర్స్ వస్తున్నాయి కదా అన్నీ, ఇవన్నీ కూడా మనకి మీడియం బార్డర్, కొంచెం స్మాల్ బార్డర్స్ అలా వచ్చినాయి. ఇలా ఎంత మంచి వచ్చినాయి చూడండి. ఎన్ని సారీస్ వచ్చినాయో, ఎన్ని రకాల డిజైన్స్, అన్ని సెల్ఫ్ డిజైన్సే మీకు. ఇలా మనకి లాస్ట్ వీక్ కూడా మనం గోల్డ్ సారీస్ ఇచ్చాం, అది మీనా వర్క్లో ఇచ్చాము. ఇప్పుడు అంతా కూడా సెల్ఫ్ ఓన్లీ గోల్డ్. ఇలా చూడండి, అన్ని గోల్డ్ సారీసే. చాలా అంటే చాలా వచ్చింది మీకు. ఇలా డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. సెల్ఫ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. చూడటానికి అన్నీ ఒకలా కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చింది. ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి,
డిజైన్స్ ఉంటాయండి.
ఎన్ని డిజైన్స్, బార్డర్స్ అన్నీ కూడా డిఫరెంట్. సారీస్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉన్నాయి గోల్డ్ సారీస్ అన్నీ కూడా. యాక్చువల్గా అయితే ఈ సారీస్ అన్నీ కూడా 5500, 6000 ఆ రేంజ్లో సారీస్ యాక్చువల్గా మనం షోరూంలోకి వెళ్ళాలంటే, ఎందుకంటే మన ఓన్ యూర్స్ కాబట్టి స్పెషల్గా ఈ సండే స్పెషల్గా ప్రత్యేకించి చేయించిన సారీస్ కాబట్టి మగ్గం ధరలకు ఇచ్చేస్తున్నాం. Only 2000 rupees,
so విన్నారా, 2000 రూపాయలండి.
ఓన్లీ 2000.
సెలబ్రిటీ లుక్ అని చాలా ట్రెండింగ్ చీరలు ఇవైతే.
ఇవన్నీ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో మనకు ఒక 50 నుంచి 60 సారీస్ వచ్చినాయి ఓన్లీ గోల్డ్ సారీస్లో.
గోల్డ్ శారీస్ బయట బనారస్ శారీస్ అమ్ముతున్నారండి, ఇవి అవి కాదు, సెమీ కంచిలోనే
పట్టు సారీస్ ఇవి సెమీ కంచిలో మనకి బెనారస్లో అయితే మీకు 1000 రూపాయలకే ఇస్తా.
ఇస్తున్నారు. అవును, అవి అట్లా చెప్తున్నారు వాళ్ళు.
అవి కూడా ఉన్నాయి మన దగ్గర, 1000 రూపాయలకే ఇస్తా. బెనారస్ టిష్యూలో అయితే ఇప్పుడు జ్యోతికా సారీ అని వస్తుంది కదా, అందులోనే ఇది ప్యూర్ కంచి పట్టులో, అంటే మనకి సెమీ కంచిలో వస్తుంది అనమాట ఇది.
అవునవును. కానీ అచ్చం ప్యూర్ లాగే ఉంటాయి, ఏ మాత్రం తేడా ఉండదు.
మీకు సారీస్ అయితే మనకు ప్యూర్ లాగే ఉంటాయి ఇవన్నీ కూడా. ఓన్లీ 2000 రూపీస్లో. చూసారు ఎంత వచ్చినాయో. ఇవే కాదు ఇంకా మనకి చాలా ఉన్నాయి ఇందులో. ఒక 50 నుంచి 60 సారీస్ వచ్చినాయి అనమాట.
చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి, మనకి టిష్యూలోనే ఫుల్ కాంట్రాస్ట్లో మీడియం బార్డర్స్లో వచ్చింది చూడండి. ఫేషియల్లో వచ్చిన బాడీ అంతా చూడండి, కాంట్రాస్ట్ కాంబినేషన్లో. చూసారు సారీ మనకి 1 మీటర్ పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది చూడండి. పళ్ళుతో పాటే మనకి బ్లౌజ్ చూడాలి, ప్లేన్ టిష్యూ బ్లౌజ్. శారీ అంతా ఫుల్ ఉంటుంది, వర్క్ కూడా మనకి లాక్ వస్తుంది, ఇన్నర్ లాక్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి థ్రెడ్స్ తగలటం కానీ అట్లా ఏముండదు. ఇలా ఇందులో ఏంటంటే మనకి చాలా డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి మీడియం బార్డర్స్లో. యాక్చువల్గా ఏంటంటే మనకి పెద్ద బార్డర్స్ అన్నది కొంచెం తక్కువ అయింది ఇప్పుడు, ఎక్కువ మీడియము స్మాల్ బార్డర్లు మళ్ళీ అడుగుతున్నారు. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్.
కలర్ చూడండి ఎంత బాగుందో.
చాలా అంటే చాలా బాగుంటాయి మీకు అన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి ఇలా. ఎందుకంటే CBRలో ఎవ్రీ సండే కూడా కొత్త కలెక్షన్ ఉంటుంది. ఎందుకు అంటే మనకి CBR అంటే ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే కూడా మనకి స్పెషల్గా ఇన్ని ఇన్ని డిజైన్స్, కలర్స్, క్వాంటిటీ ఇస్తాం, క్వాలిటీ ఇస్తున్నాం.
ఇన్ని డిజైన్స్ తేవడానికి కారణం అయితే అదే అండి, క్వాంటిటీ కూడా Main quality. ఎన్ని తెచ్చినా క్వాలిటీ అయితే తప్పకుండా ఉండాలి కదా.
ఇలా చూడాలి
అదైతే ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా, ఇప్పటికీ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయితే అవ్వరు.
చూడండి, మనకి మెయిన్ ఇన్ని సంవత్సరాల బట్టి మన కస్టమర్స్ అందరూ మనల్ని ఆదరిస్తున్నారంటే క్వాలిటీ ఇవ్వటం వల్లే.
అవును,
ప్లస్ రేట్స్ కూడా అలాగే ఇస్తాం, మగ్గం ధరలకే ఇస్తాం.
కలర్ బాగుందండి.
చూడండి, కలర్ బాగుంది, డిజైన్ బాగుంది, కాంబినేషన్ చూడండి. ఇంత మంచి మంచి శారీస్ ఇస్తున్నాం. 5000 6000 ఆ రేంజ్లో ఉండే శారీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు ఈ సండే 2300కి ఇస్తున్నాం ఇవన్నీ,
2300.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా 2300లో. ఇలా చూడండి, మనకి తలంబ్రాల శారీస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి మన దగ్గర. ఇవే కాదు, తలంబ్రాల చీరలో మన దగ్గర 2000 నుంచి 1 lakh దాకా ఉంది.
చాలా డిజైన్స్ ఉన్నాయి తలంబ్రాల చీరల్లో కూడా.
అంత స్పెషల్ శారీస్ ఉన్నాయి. ఇలా కలెక్షన్ అయితే మాత్రం ఎవ్రీ సండే చాలా బాగా వస్తుంది. మనం పోయిన సండే అనుకున్నాం ఈ సండే చాలా బాగా వచ్చినాయి వెరైటీస్ అని, కానీ అంతకుమించి వస్తానే ఉన్నాయి మనకి కలెక్షను, డిజైన్స్, కలర్స్, దానికి తగ్గ రేట్స్ కూడా. చూడండి, 2300లో ఇంత మంచి కలెక్షన్. ఇలా ఇలా చూడండి ఎంత బాగున్నాయి చూసారా. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తూ మళ్ళీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం. ఇలా చూడండి, ఇప్పుడు అన్నీ కూడా మనకి ట్రెడిషనల్ కలర్స్ కంచిపట్టులోనే కుట్టు బార్డర్స్లో వస్తున్నాయి చూడండి, మీడియం బార్డర్స్. ఇలా
మీడియం బార్డర్స్లో మంచి bright colours.
full contrast Bright colours వస్తాయి ఎక్కువ. ఇందులో కూడా ఫేషియల్ కూడా ఇస్తాయి. ఇలా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్లేన్. ఇలా ఇందులో కూడా మనకి డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి.
ఆ డిజైన్ చూడండి, మ్యాంగో డిజైన్ వీవింగ్లో
సేమ్ డిజైన్లో మ్యాంగోలోనే మనకి కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో,
ఆఫ్ వైట్కి గ్రీన్ ఇచ్చారు చూడండి.
గ్రీన్ కాంబినేషన్. అదే డిజైన్లో మళ్ళీ ఆఫ్ వైట్కి పింక్ కాంబినేషన్.
పింకా? ఓకే.
ఎందుకంటే మ్యారేజ్ సీజన్ చాలా ఉంది, పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తలంబ్రాల చీరలు కూడా మన దగ్గర చాలా అందుబాటు ధరలో ఉన్నాయి అన్నీ కూడా మనకి. చూసారు ఎంత మంచి సారీ చూపిస్తున్నాను, 5000 6000 అనుకోవాలి సారీస్ అన్నీ కూడా. అది కూడా కుట్టు బార్డర్లో ఇస్తున్నా. కానీ మన CBRలో మాత్రం మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తున్నాం కాబట్టి ఇది మనకి 2300లో ఇస్తున్నాం ఈ సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇంకా డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, కలర్ కాంబినేషన్ మారుతాయి.
2300లో వస్తాయి.
చూడండి డబుల్ వర్క్ అంతా ఇది gold and silver plus Meena వర్క్తో వచ్చింది చూడండి ఆ సారీ, చాలా బాగుంది. మ్యాంగో డిజైన్లోనే మనకు 6 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2300లో. ఇలా అంటే ఇవే కాదు చాలా ఉంటాయి మనకి, వీడియోలో చూపిస్తున్నాయి అన్నీ ఇవే ఉన్నాయనుకోవచ్చు. 100 ఆఫ్ సారీస్ ఉంటాయి అన్నింటిలో కూడా నేను చూపించే అన్నీ కూడా. స్టోర్కి వస్తే ఏంటంటే సండే మార్నింగ్ కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా మనకి చాలా దొరుకుతాయి. ఎందుకంటే మ్యాక్సిమం 70% స్టాక్ ఓన్లీ సండేనే అయిపోతూ ఉంటుంది. మనకి రీసేలర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ నుంచి కూడా కస్టమర్స్ కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం అయిపోతూ ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా 2300లో. CBR అంటేనే మనకి ఫ్రీ షిప్పింగ్, సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఇవే కాకుండా మన దగ్గర bridal collection, fancy saris, all varieties ఉంటాయి మనకి. అందులో కూడా కాంబో ఆఫర్స్ ఉంటాయి. పట్టులో మనకి బ్రైడల్లో కూడా అప్ టు 50% డిస్కౌంట్ కూడా ఉంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో. కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ఇలా
చూడండి ఎలా ఉన్నాయో.
ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ప్యూర్ చీర చూసినట్టే ఉంది మనకి ఈ కాంబినేషన్ అయితే. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం అనమాట.
మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ చూడండి,
ఇలా
సేమ్ ప్యూర్ లానే ఉంటాయండి. ఎవరైతే అంత బడ్జెట్ పెట్టలేరు, మనకి మంచి తక్కువలో మంచి చీరలు కావాలి అనుకుంటే మాత్రం CBRకి వచ్చేయాల్సిందే.
ఇవన్నీ కూడా మనకి చూడండి 2300లో ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి సారీస్, ఇంకా చాలా వెరైటీ చూపిస్తాను మీకు. అవి కాకుండా ఇంకా బ్రైడల్లో అప్ టు 50% డిస్కౌంట్లో ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం అనమాట.
ఇవి స్పెషల్ చీరలు అండి, ఈ వీక్ వచ్చినటువంటి కలెక్షన్.
ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటాం. ఈ సండే చూడండి ఎంత స్పెషల్గా వచ్చినాయో. బార్డర్స్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. సారీస్ అయితే చాలా లైట్ వెయిట్లో మంచి డైమండ్ బుట్ట ఇచ్చి మధ్యలో మీనా బుట్ట, అది కూడా ఇలా చూడండి. పళ్ళు చూసారు ఎంత స్పెషల్గా ఉందో పళ్ళు. ఇవన్నీ కూడా బ్రైడల్లో వస్తాయి మనకి.
అవును
25-30 thousand వచ్చే డిజైన్స్ మీకు ఈ పళ్ళు కానీ మనకి ఇలా చూడండి. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ టిష్యూ చాలా స్మూత్గా ఉంటుంది మీకు. యాక్చువల్గా ఏంటంటే మనకి బార్డర్ అయితే మనకి చిన్న బార్డర్, మనకి బిగ్ బార్డర్ కాకుండా మరీ మీడియం బార్డర్ కాకుండా స్పెషల్గా ఇచ్చాడు బార్డర్ కూడా.
అవునవును,
ఇందులో అయితే మనకి చాలా డిజైన్స్ వచ్చినాయి. ప్లస్ ప్రతి డిజైన్లో కూడా 4, 5 2 కలర్స్ ఉన్నాయి ప్రతి డిజైన్లో కూడా.
ప్రతి డిజైన్కి కూడా.
ఇది చూడండి ఎంత బాగుందో. ప్రతి సారీకి కూడా చూసారా పళ్ళు డిజైన్స్ డిఫరెంట్, బాడీ డిజైన్తో పాటు పళ్ళు డిజైన్ కూడా మొత్తం చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఒక డిజైన్ చూడండి,
ఆ కలర్స్ అయితే ఏం కలర్స్ అండి అసలు,
చాలా అంటే చాలా బాగుంటాయి.
అన్నీ మీడియం బార్డర్స్లో వచ్చాయి, సూపర్ ఉన్నాయి.
టోటల్ లైట్ వెయిట్ సారీస్ మీకు. ఈ పళ్ళు చూడండి, ఫుల్ బిగ్ మ్యాంగో అనమాట, చాలా బాగా ఇచ్చాడు. ఇది ఒక్కసారి చూడాలి,
ఎక్కువ లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయండి మీకు.
చాలా ఫ్యాన్సీ కలర్స్ మీకు. మీకు పట్టు చీర అనగానే బ్రైట్ కలర్స్ చాలా చూస్తూ ఉంటాం, ఎందుకంటే ఇప్పుడు బ్రైడ్ అనగానే ఫేషియల్ ఎక్కువ చూస్తున్నారు.
అవును.
సేమ్ అందుకనే మనకి అదే కాన్సెప్ట్లో మనం తక్కువ రేంజ్లో కూడా చేయాలని చెప్పేసి కొత్త కలెక్షన్ అంతా కూడా చేయించాం. ఈ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా అయితే మనకి 7,000 8,000 ఆ రేంజ్లో వస్తాయి ఈ సారీస్ అన్నీ కూడా. మన CBRలో అయితే చాలా స్పెషల్గా ఉంటాయి కాబట్టి వేవర్స్ ధరకే ఇస్తాం, మగ్గం ధరలకే పట్టు చీరలు అన్నట్టు మన CBR own weavers కాబట్టి చాలా అంటే చాలా స్పెషల్గా 2600కి ఇస్తున్నా. చూడండి కలర్స్ డిజైన్స్ అయితే మీరు చూడక్కర్లేదు, చాలా అంటే చాలా వచ్చింది.
2600.
కొన్ని అయితే చూపిస్తా వీడియోలో చూడండి. ఇవన్నిటిలో కూడా నేను చూపించే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని డిజైన్లో కూడా 4 to 5 colours ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, క్రాస్ డిజైన్ వచ్చేసి మీనా బుటాతో వచ్చింది మీకు. ఇవన్నీ కూడా మనకి 2600 ఇస్తున్నాం, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా చూడండి చాలా ఉన్నాయి మీకు ఉన్న డిజైన్లో అన్నీ కూడా ఒక్కొక్కటి చూపిస్తున్నాం మీకు. ఇదైతే మనకి 5 కలర్స్ వచ్చింది,
కొన్ని డిజైన్లో కలర్స్ కూడా వచ్చినాయి.
కలర్స్ వచ్చినాయి. ఇదొకటి, ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది సార్ మీకు. బా ఇవన్నీ కూడా 2600లో ఇస్తున్నాం అనమాట. అది
చూసారండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ డిజైన్స్.
ఈ డిజైన్ చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇంకా కలర్స్ చూడాలంటే ఇంకా చాలా సారీస్ చూస్తా, అంటే ఒక్కొక్క డిజైన్కి 4 కలర్స్ వేసుకున్నా మన దగ్గర 150 సారీస్ అవుతాయి. అంత ఉన్నాయి అన్నీ కూడా వీడియోలో చూపించలేం, కానీ కలర్స్ అన్ని మీకు అన్నీ కూడా శాంపిల్గా 1 2 చూపిస్తున్నాను అనమాట. చూసారా ఇవన్నీ కూడా మనకి 2600లో వస్తున్నాయి అనమాట. ఇది చూసారా మీకు టిష్యూలోనే మనకి కుట్టు బార్డర్లో వచ్చినాయి అనమాట. కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి మనకి కుట్టు బార్డర్లో వస్తున్నాయి. మనకి ప్యూర్లో వచ్చేటట్టే కుట్టు బార్డర్ ప్లస్ ఏంటంటే మనకి కడ్డీపల్లి వచ్చేసి మిడిల్లో మీనా వర్క్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది చూడండి, స్మాల్ డిజైన్లో.
ఇందులో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి.
డిఫరెంట్ ఇచ్చారు.
సేమ్ డిజైన్లో కూడా కలర్స్ వచ్చినాయి, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా మనం కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూనే ఉంటాం. పట్టు చీరలో చాలా స్పెషల్గా ఇస్తాం. ఎందుకంటే CBR అంటేనే ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కొత్త కొత్తగా వెరైటీస్ వస్తూనే ఉంటాయి. అందులోకి ఈ సండే మంచిగా చాలా మంచిగా వచ్చినాయి. అందులో కుట్టుబాటుతో వచ్చినాయి టిష్యూల్లో. చూసారు, ఇవన్నీ కూడా మనకి 2800లో వస్తున్నాయి అనమాట.
చూసారు కదా, 2800 అంటండి.
ఇలా చూడండి, మంచి కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సేమ్ 20,000లో ఉంటుంది కాంబినేషన్లో, మనకి బ్రైట్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది అనమాట. ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఎందుకంటే మనకి డిజైన్కి ఒకటి రెండు చూపిస్తున్నాను నేను. దీంట్లో ఇంకా 4 4 కలర్స్ ఉంటాయి ప్రతి డిజైన్లో కూడా. ఇలా చూడండి, ఇది ఒక కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాగుంది చూడండి, ఎంత బాగుందో అది.
కాంబినేషన్ చాలా బాగుంది.
ప్యూర్లో కొన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వస్తాయండి, అచ్చం అలాగే ఉంది.
సేమ్ ఇదిగో చూడండి, నేను చూపిస్తుంటే అలాగే ఉన్నాయి ఇవన్నీ కూడా. కింద బ్రైడల్ సెక్షన్లో కూర్చుని కూర్చుని చూస్తా కదా, సేమ్ అవే చూస్తున్నట్టు అనిపిస్తుంది ఇది ఓపెన్ చేస్తుంటే.
అవును, సేమ్ టు సేమ్ అలాగే.
ఆ పళ్ళు కానీ ఆ బాడీ డిజైన్ కానీ స్మాల్ డిజైన్ చూడండి, మీకు అది చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట.
2800 అండి.
అలాగా కలర్స్ చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. మీకు డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలా 2800లో. ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే బ్రైడల్ కలెక్షన్లో కూడా అప్ టు 50% డిస్కౌంట్లో చాలా వెరైటీస్ వచ్చినాయి, కొత్త వెరైటీస్. అవే కాకుండా ఇంకా ఫ్యాన్సీలో వెరైటీస్ ఉన్నాయి, కాంబో ఆఫర్స్ ఉన్నాయి. 2000కి 2 సారీస్, 1000కి 2 సారీస్, 6000కి 4 సారీస్, ఇలా ప్రతి దాంట్లో కూడా కాంబో ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట.
అవును.
చూసారు, ఇవన్నీ కూడా మనకి 2800లో. ఇప్పుడు సేమ్ రేసంలోనే కుట్టు బార్డర్స్, కుట్టులోనే ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. చూడండి మనకి బ్రైడల్లో వచ్చేదే చూడండి, మనకి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఆ డిజైన్ కానీ ఆ బార్డర్ షైనింగ్ కానీ చూసుకోవచ్చు మీరు.
ఫస్ట్ కలరే అదిరిపోయిందా
చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా అలాగే ప్లేన్ వస్తుంది.
చూడండి, ఎల్లోకి మెజంతా ఇచ్చారండి, ఎక్సలెంట్ ఉంది.
మంచి మెజంతా కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఏంటంటే కలర్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఈ కాంబినేషన్ చూడండి, ఇవన్నీ చూస్తుంటే మనకి 10,000, 15,000, 20,000 అనుకోవాలి ఒక్కొక్క చీర ఒక్కొక్క అలాగా, అంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. డిజైన్స్ అయితే మాత్రం అలా మారుతూనే ఉంటాయి. ఇలా చూడండి, ఇదో కొత్త డిజైన్ మీకు పికాకులు అన్నారు. ఇదొకటి చూడండి, పింక్ అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్లో బా డార్క్ గ్రీన్ రెడ్
బాగుంది, చాలా బాగుంది.
చీర అయితే ఫస్ట్ వెళ్ళిపోవాలి, అంత బాగుంది ఇది. కానీ 6,000 7,000 అంటానే ఉంటారు నన్ను కూడా, మళ్ళీ చెప్పకపోతే సారీస్ అన్నీ కూడా. కానీ మన CBRలో ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకి ఎవ్రీ సండే పర్ సారీస్ ఇస్తాం. దానికోసం చాలా స్పెషల్గా 2800లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
2800. ఓకే, సో బెస్ట్ ప్రైస్లో అండి ఇవి కూడా.
చూడండి మీకు చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా.
అంటే ఇవి ట్రెడిషనల్ కంచి స్టైల్లో అనమాట, అంటే టిష్యూ లేకుండా అట్లా. ఆరెంజ్ చూసారా,
ఫుల్ రేషంలో ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇవన్నీ కూడా మనకి 2800లో. మీకు కలర్స్ ఎన్ని కావాలంటే ఉన్నాయి, డిజైన్స్ చాలా వచ్చినాయి, క్వాంటిటీ చాలా ఉంది.
కలర్ చూడండి, మెహందీ గ్రీన్,
ఇలా చూడండి వైట్ సారీ చూడండి ఎంత బాగుంది, తలంబ్రాల చీర చాలా అంటే చాలా బాగుంది.
రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఇందాకటి నుంచి చూస్తే గ్రీన్ వచ్చింది బార్డర్, పింక్ వచ్చింది, ఇప్పుడు రెడ్, అట్లా ఒక్కో క్యాటలాగ్లో ఒక్కోలాగా
చాలా మీకు కాంబినేషన్స్ డిజైన్స్ చూడాలి ఎన్ని వచ్చినాయో. 2800కి ఇంత మంచి శారీస్ ఇస్తున్నాం. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరలు ఇస్తాం, ఎవరు ఇవ్వలేని క్వాలిటీ ఇస్తాం, ఎవరు ఇవ్వలేని వెరైటీస్ ఇస్తాం.
డిజైన్స్, వెరైటీస్ డిజైన్స్ ఇవ్వడం.
అది కూడా ఎవ్రీ సండే కూడా ఇన్ని పట్టు చీరలు ఇస్తాం. అది ఓన్లీ CBRలోనే ఉంటుంది. చూడండి ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో చూసారా. ఇవన్నీ కూడా మనకి 2800లో మనకి లైట్ వెయిట్ ఉప్పాడ పట్టులో వచ్చినాయి. ఉప్పాడ పట్టు అంటేనే మనకి ఫస్ట్ వచ్చేది కడ్డీ బార్డర్లో. ఇలా చూడండి జరీ బార్డర్లో కడ్డీ బార్డర్ వస్తుంది. యాక్చువల్గా అయితే ఇది మనకి ఫుల్ లైన్స్తో పాటు వచ్చేసి రెచ్ పళ్ళుతో వచ్చింది, ఫుల్ కాంట్రాస్ట్లో. ఇది చూడండి మనకి బార్డర్ వేరే ఇచ్చారు, బ్లౌజ్ వేరే వచ్చారు అంటారు, పళ్ళు కాంట్రాస్ట్ అంటారు.
కడ్డీ బార్డర్స్ అదే
మనకి పళ్ళు బ్లౌజు సేమ్ వస్తుంది అట్లా.
సేమ్ వస్తాయి.
ఇదొకటి చూడండి,
ఇందులో కూడా కొత్త కొత్త కలర్స్ చాలానే వచ్చాయండి.
చాలా వచ్చినాయి. అంటే ఉప్పాడ అంటే అదే కడ్డీ బార్డరు అవే బుట్టాలు కాకుండా ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. చాలా డిజైన్స్ వచ్చినాయి ఇందులో. ఇలా కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి.
ఎన్ని పట్టు చీరల్లో ఎన్ని బ్రొకేడ్ మోడల్స్ కొన్నా కూడా లైట్ వెయిట్ ఇట్లాంటివి అయితే తప్పకుండా కొంటాం.
ఇలా ఇంకా లైట్ వెయిట్ అంటే ఇంకా మనకి ఏంటంటే ఇవన్నీ చూడండి ఎంత స్మూత్గా ఉందో సారీ. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని అలా వెళ్ళిపోవచ్చు అనమాట, 3-4 చీరలు అంత బాగుంటాయి. యాక్చువల్గా అయితే మనకి ఇది 4500 5000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ సారీస్. ఇది స్పెషల్గా ఈ సండే స్పెషల్గా లైట్ వెయిట్ ఎవ్రీ సండే ఏదో కొత్తగా ఇస్తున్నాను. ఈ సండే మనకి ఉప్పాడలో స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఓన్లీ 2000లో ఇస్తున్న సారీ చూడండి, ఓన్లీ 2000లో ఇస్తున్న సారీ.
2000 రూపీస్.
ఇవన్నీ కూడా ప్యూర్లో ఉప్పాడలో వస్తాయి. ఇందులో ఇమిటేషన్లో కావాలంటే అవి కూడా ఉన్నాయి మన దగ్గర 1000 రూపీస్లోనే. అవి డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. మీకు ఇది కడ్డీ బార్డర్ రావటం వల్ల కొంచెం తక్కువ రేటు. ఇందులోనే కంచి బార్డర్ వస్తే ఇదే 5000 6000 సారీ. సింగిల్ నేతలో వస్తుంది, ఓన్లీ 2000. కలర్ చూసుకోవచ్చు, మీకు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో. కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చింది.
చాలా ఉన్నాయి.
ఇలా 2000లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను చూడండి. మీకు కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇలా ఎన్ని ఉన్నాయి చూడండి సరే. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లోనే ఇస్తున్నాను అనమాట.
ఇంకా స్పెషల్ శారీస్ అండి ఈ వీక్ అసలు.
సండే సండే సండే, ఈ సండే ఇంకా స్పెషల్గా కుట్టు బార్డర్లో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చెప్తానే ఉంటాను. బ్రైడల్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మీకు 15,000, 20,000, 30,000 దాకా వచ్చే డిజైన్స్ అన్నీ కూడా ఆ కలర్ కాంబినేషన్స్ కూడా మా దగ్గర ఇస్తాం. ఎందుకంటే మనం ఓన్ వేవర్స్, దానికోసం స్పెషల్గా ఇస్తాం. చూడండి సారీ చూసారా కలర్ కాంబినేషన్ ఎలా ఉందో, ఇంకా మంచి కలర్స్. నేను ఓపెన్ చేస్తాను ఒక్కొక్క చీర.
ఆ చీరలో బటర్ఫ్లైస్ ఇచ్చారు చూసారా, ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇది ఇంకా డిఫరెంట్ ఇది మీకు ఆ బార్డర్ కాంబినేషన్ కానీ ఆ పళ్ళు కానీ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు.
ఇందాక లైట్ బ్లూ.
మ్యాక్సిమం మనం పట్టు ఓపెన్ చేయగానే ఫస్ట్ వచ్చేది పింక్, నెక్స్ట్ వచ్చేది గ్రీన్.
అవును,
అలా కాకుండా ఈ కాంబినేషన్ చూడండి ఎలా ఉన్నాయో, బాడీ కాంబినేషన్ చూడొచ్చు. కానీ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట సార్ మీకు.
సో స్మూత్ గా ఉంది డిజైన్స్ అసలు.
మీకు లైట్ వెయిట్లో కొత్త కొత్త కలెక్షను ఎవ్రీ సండే. అంటే CBR అంటేనే కొత్త కలెక్షన్, పట్టు చీర అంటేనే CBR, అలా ఉండనే ఉంటాయి మనకి సండే సండే కూడా. ఇది చూడండి ఈక్వల్ బార్డర్ ఇచ్చాడు.
ఆ ఎల్లో కలర్ కి బార్డర్ అయితే చాలా డిఫరెంట్ తీసుకున్నారు చూసారా.
మీకు చెప్పాను కదా, మీకు కలర్స్ అన్నీ కూడా కొత్తగా వస్తాయి. నేను ఇప్పుడు చూపించే అన్నీ కూడా అదే పింక్ అయ్యే గ్రీన్ బార్డర్లు కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా మనకి 7,000 to 8,000 ఆ రేంజ్లో ఉంటాయి.
సేమ్ డిజైన్లోనే.
కానీ మనం ఈ సండే స్పెషల్గా కొత్త కలెక్షను స్పెషల్గా ఇవ్వాలి అని చెప్పేసి ఓన్లీ 3000కే ఇస్తున్నాం చూడండి. ఈ కాంబినేషన్ చూడండి, ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీకు కలెక్షన్ కూడా అలాగే ఉంది.
అసలు ఈ కాంబినేషనే డిఫరెంట్ కాంబినేషన్ అండి.
ఏం మీకు ప్రతిసారి కూడా నేను ఇప్పుడు చూపించేవి కూడా ఇందులో ఎక్కువ కాదు, మనకు ఒక 60 శారీసే వచ్చినాయి. ఎందుకంటే మనం మనకి వస్తాయి, ఎందుకంటే స్టాక్ మొత్తం రెడీ అవ్వలేదు, అంతే రెడీ అయిన స్టాక్ తెప్పించేసినాం అన్నమాట.
ఇవైతే లిమిటెడ్ స్టాక్.
దానికోసం ఒక ఓన్లీ 60 శారీస్ వచ్చినాయి. కలర్స్ అయితే చూసుకోండి, ఇవన్నీ కూడా కొత్త కాంబినేషన్స్ ఉంటాయి. మీకు ప్రతి చీర కూడా అలా ఓపెన్ చేస్తుంటే తెలుస్తూ ఉంటుంది, బార్డర్లు కానీ ఆ బాడీ డిజైన్ కానీ. చూడండి శారీ అంతా మీనా వర్క్లోనే స్పెషల్గా ఆల్ ఓవర్లో. ఇదొకటి చూడండి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఫేస్టల్లో light and dark combination, body అంతా లైట్ కలర్స్ వచ్చేసి బార్డర్ డార్క్లో అలా కూడా వచ్చినాయి. ఇలా మీకు బాడీ డార్క్ వచ్చి బార్డర్లో లైట్ కలర్స్ వచ్చినాయి. అన్నీ కొత్తగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 3000లోనే ఇస్తున్నా. ఇవి చూడండి, light colour border, body part అంతా మీకు డార్క్.
ఇలా కలెక్షన్ అయితే మాత్రం చాలా కొత్తగా వచ్చినాయి. ఎందుకంటే సండే మార్నింగ్ తొందరగా వచ్చేసేయండి, ఇవన్నీ తీసేసుకోవచ్చు.
ఇది కూడా
ఓన్లీ 3000లోని. చూసారా ఎంత మంచి కలెక్షన్ ఉందో. అన్నీ ఓపెన్ చేస్తున్నా, అంటే డిజైన్కి ఒకటి అలా ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లో వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఈ చీర చూడండి ఎంత బాగుంది, మీనాకర్.
మీనాకారి ఇచ్చారండి మొత్తం కూడా.
కానీ క్లాత్ పట్టుకుంటుంటే మనకి ప్యూర్ అలా పట్టుకున్నట్టే ఫీల్ వస్తుంది అనమాట.
అసలు ప్యూర్లే అలాగే ఉంది.
ఇందాక అన్నారు మీరు అలా పట్టుకోకుండా షాక్ కొడుతుందని, అలాగా ఈ పట్టు చీర చూస్తుంటే అంత స్మూత్గా ఉంది.
<laughs> అవును, అదొక్కటే ఉన్నట్టుంది ఆ డిజైన్, ఆ కలర్.
మనకి ఈ రేట్లో ఇస్తున్నాం. ఇలా చూడండి, అది స్పెషల్గా వచ్చింది. ఇది కూడా స్పెషలే మీకు, ఇది కూడా సింగిల్ పీస్లోనే.
అవును,
అంటే కలర్స్ ఇంకా రావాల్సింది ఉంది, అవి కూడా వస్తాయి. అంటే మనకి ఈ సండేకి టైం లేదని చెప్పేసి మొత్తం ఇప్పుడు 60 చీరలు తయారైతే 60 పంపించేశారు అదనమాట.
లిమిటెడ్ స్టాక్ అండి ఇది.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే వస్తున్నాయి చూడండి. సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డైరెక్ట్గా వస్తే కలర్స్ డిజైన్స్ చాలా చూసుకోవచ్చు, చాలా స్టాక్ ఉంటుంది. ఇలా చూడండి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఫుల్ బ్రైట్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, డిఫరెంట్ కాంబినేషన్ అనమాట.
డిఫరెంట్ అండి, ఇంకా మొత్తం
ఇలా
కొత్త కాంబినేషన్ కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే వస్తున్నాయి.
3000 రూపీస్లో వస్తున్నాయి. సో చూసారు కదా, ఈ చీరలే కాదండి, ప్యూర్ పట్టులో కూడా పెళ్ళిళ్ళ కోసం తీసుకునే వెడ్డింగ్ శారీస్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇలా చూడండి.
సో ఒక్కసారి అయితే మన CBRకి వచ్చేసేయండి. చాలా మంది అడ్రస్ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూనే ఉన్నారు. సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ అంటారు. సరూర్ నగర్ చెరువు కట్ట నుంచి కింద వైపు ఉంటుంది అనమాట. ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.